actor Anjali Devi Garu భారతీయ సినీ చరిత్రలో ఈ పేరొక సంచలనం, ప్రపంచనం. తెలుగు సినీ పరిశ్రమలో ఆవిడ సీతమ్మ. వందలాది చిత్రాల్లో కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో ఆవిడ సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఇలా అనేక భాషల్లో ఐదు వందలకు పైచిలుకు చిత్రాల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో చెరిగిపోని సుస్థిర స్థానాన్ని పొందిన ఏకైక లెజెండరీ actor Anjali Devi గారు. అంజలీదేవి గారు ఒక ఇరవై ఏడు సినిమాలను సొంతంగా కూడా నిర్మించారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం ఇలా అన్ని భాషల్లో అందరు అగ్ర హీరోల సరసన నటించి తనకంటూ ఒక ప్రత్యేక అభిమాన లోకాన్ని, అభిమాన గణాన్ని సంపాదించుకున్నారు. తెలుగువారికి ఆవిడ సీతమ్మ అంత అద్భుతంగా నటించారు లవకుశ చిత్రంలో. ఆవిడ నటించినటువంటి చిత్రాలు అన్నీ ఆణిముత్యాలే. అలనాటి అందాల తార అంజలీదేవి గారిని గుర్తుకు చేసుకోవటం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.